Gluta Rosa by Prismos Beauty.
Tadipatri వెళ్లాలి అనుకుంటున్న కేతిరెడ్డి పెద్దారెడ్డి ప్రయత్నాలకు మళ్లీ బ్రేక్ పడింది. తాడిపత్రి వెళ్లేందుకు అనుమతి కావాలని, పోలీసు భద్రత కల్పించాలంటూ జిల్లా ఎస్పీ జగదీష్ను పెద్దారెడ్డి కోరారు. అయితే దీనిని ఆయన తిరస్కరించారు. ఈ నెల ఐదవ తేదీ తర్వాత డేట్ ఫిక్స్ చేసుకోవాలని ఒక లేఖ రూపంలో కేతిరెడ్డికి రిప్లై ఇచ్చారు ఎస్పీ జగదీష్. ఇక గణేష్ నిమజ్జనాల బందోబస్తు డ్యూటీతో బిజీగా ఉన్నామని తెలిపారు. ఐదవ తేదీన మిలాదున్ నబీ పండుగ ఉందన్నారు. తాడిపత్రి పర్యటనను వాయిదా వేసుకోవాలని కేతిరెడ్డికి సూచించారు ఎస్పీ జగదీష్. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం పర్యటనకు సంబంధించి రెండు రోజుల ముందే తమకు సమాచారం అందించాలన్నారు. అలాగే భద్రత కల్పించేందుకు అవసరమైన డబ్బులు కూడా ఇవ్వాలని లేఖలో ఎస్పీ స్పష్టం చేశారు. దీనికి పెద్దారెడ్డి కూడా అంగీకరించినట్టు తెలుస్తోంది. తాడిపత్రి వెళ్లాలి అనుకుంటున్న కేతిరెడ్డి పెద్దారెడ్డి ప్రయత్నాలకు మళ్లీ బ్రేక్ పడింది. తాడిపత్రి వెళ్లేందుకు అనుమతి కావాలని, పోలీసు భద్రత కల్పించాలంటూ జిల్లా ఎస్పీ జగదీష్ను పెద్దారెడ్డి కోరారు. అయితే దీనిని ఆయన తిరస్కరించారు. ఈ నెల ఐదవ తేదీ తర్వాత డేట్ ఫిక్స్ చేసుకోవాలని ఒక లేఖ రూపంలో కేతిరెడ్డికి రిప్లై ఇచ్చారు ఎస్పీ జగదీష్. గణేష్ నిమజ్జనాల బందోబస్తు డ్యూటీతో బిజీగా ఉన్నామని తెలిపారు. ఐదవ తేదీన మిలాదున్ నబీ పండుగ ఉందన్నారు. తాడిపత్రి పర్యటనను వాయిదా వేసుకోవాలని కేతిరెడ్డికి సూచించారు ఎస్పీ జగదీష్. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం పర్యటనకు సంబంధించి రెండు రోజుల ముందే తమకు సమాచారం అందించాలన్నారు. అలాగే భద్రత కల్పించేందుకు అవసరమైన డబ్బులు కూడా ఇవ్వాలని లేఖలో ఎస్పీ స్పష్టం చేశారు. దీనికి పెద్దారెడ్డి కూడా అంగీకరించినట్టు తెలుస్తోంది.